మనకు కూరలు చేసే ఓపిక లేనప్పుడు, అలాగే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా చాలా ఈజీగా ఇలా పల్లెటూరులో చేసే పల్లీ పచ్చడి రెండు నిమిషాలు ఇలా ప్రిపేర్ చేయండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలండి. మాడిపోకుండా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకెప్పుడైనా సరే సింపుల్గా ఇలా పల్లీ చట్నీ చేసుకొని తినాలనిపిస్తుందండి. మనకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు కూడా ఇలా పల్లీ చట్నీ చేసుకొని తినచ్చు, చాలా రుచికరంగా ఉంటుంది. అన్నం తినాలనిపిస్తుందండి, ఇంకా అంత బాగుంటుంది పచ్చడి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపుకొని ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి పల్లీలు తీసుకొని అలాగే ఇందులో మనము తగినంత కారం వేసుకోవాలండి. మీకు కారం పొడి ఇష్టం లేకపోతే మీరు ఎండుమిరపకాయలు కూడా వేయించుకొని కూడా వేసుకోవచ్చండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ పచ్చడిని రోట్లో వేసుకుని రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చండి. కానీ రోలు చాలా మంది దగ్గర ఉండదు కాబట్టి నేను మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. అలాగే చింతపండు వేసుకోవాలండి. మీకు పులుపు ఎంత కావాలో అంత చింతపండు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మనము చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, తగినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఆనియన్ను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు మిక్సీ మూత పెట్టుకొని జస్ట్ ఒక రెండు సార్లు మనం మిక్సీ ఆపి ఆన్ చేస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకండి, ఆనియన్స్ కనిపించేలాగుండాలండి. అప్పుడే మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడి అన్నంతో అలాగే వడియాలు పెట్టుకొని పక్కన అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా, తినే కొద్దికి ఇంకా ఇంకా రెండు ముద్దలు తినాలి అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈ పల్లీ చట్నీ మనము దోశకి అలాగే చపాతీతో కూడా తీసుకోవచ్చండి, చాలా యమ్మీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఇందులో నెయ్యి కూడా వేసుకొని తినొచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వారందరూ కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.